జగిత్యాల పట్టణంలోని గాంధీనగర్లోని ప్రభుత్వ పాఠశాలను సందర్శించిన మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ పదో తరగతి వాళ్లకు పొద్దున స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకు పొద్దున టిఫిన్ పెట్టిస్తా మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు.
Good morning. Please sit down. ఎంత సెవెంత్ ఎన్ని పోస్ట్
Twenty two
twenty three. మరి కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే
చేయొచ్చు సార్. అది కూడా బిల్డింగ్ స్ట్రక్చర్తో కిందకి వస్తుంది సార్.
మరి ఇవాళ ఎనిమిది మంది ఆబ్సెంట్ ఉన్నారు.
అవును సార్.
ఎందుకు
యాక్చువల్గా సంక్రాంతి హాలిడేస్ అండి మొన్న వెళ్ళారు సార్, కొంచెం
వీళ్ళంతా ఇక్కడ ఈ లొకాలిటీ ఇక్కడ ఉంది.
సేమ్ అదే సార్, ఇందిరానగర్ నుంచి ఈ ఏరియా సార్.
ఈ రూమ్ లాక్ చేసి
లేదు సార్, లాక్ కాదు, క్లాస్ నడుస్తుంది.
లోపల నడుస్తుంది.
టెన్త్ క్లాస్ అది సార్, డిస్టర్బ్ అవుతుంది. లాస్ట్ టెన్త్ క్లాస్ అది మిగతా క్లాస్ డిస్టర్బ్ అవుతుంది, క్లోజ్ చేస్తాం. చూద్దాం.
టీచింగ్ స్టాఫ్ ఏమున్నారు
Sir, nine
All other nine posts are
nine but seven H M I I'm F S H M but the regular post is vacant.
Good morning, good morning. Please sit down. కూర్చో. This is tenth class. Very good.
Say loudly.
కూర్చోండి.
మొన్న D S C sir, all subjects recently before of D S C fulfillment, Telugu and Hindi vacancy, but October sixteenth they were filled. So all subjects
మొన్న ఫిల్అప్ అయింది మొత్తం all subjects are filled.
all subjects filled. Only we need H M and one attender new post sir, and
Of course H M post కూడా ఫిల్అప్ కావాలి.
full to be filled sir, అది sanctioned. Attender and P E T post not sanctioned and not post open.
అంత so all English medium or Telugu medium?
English medium.
Very good. ఎట్లా how is the faculty?
How is the teachers to teach you?
Nice. Good sir. Nice sir.
ఏందిరమ్మా Lakshmi temple అంటే అక్కడ ఉంటుంది కదా, అది మన మోతి చెరువు దగ్గర ఉంటుంది. హనుమాన్ టెంపుల్ అన్నారు. హనుమాన్ ఎక్కడ?
Hanuman recently you are inaugurate
ఇది బాగుంది. ఆ, హనుమాన్ టెంపుల్ కరెక్ట్ జ్ఞాపకం ఉంది. ఆ లంచ్ టైం లోపల ఏదైతే ఉన్నదో, ఆ, ఆ, యా, యా, నాకు గుర్తుకొచ్చింది. నువ్వు అష్టలక్ష్మి టెంపుల్ అని చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేసి. ఇది ఉంటే వీళ్ళు మంచిగా బాస్కెట్బాల్ కోర్ట్ వేయించవచ్చు,
sir. ఇది ఇక ఏది ఆడినా పాపం ఈ పిల్లలు ఇంట్లోనే సార్, బాగా చాలా ఇబ్బంది అవుతుంది.
ఆర్ వాలీబాల్ సమ్ కోర్ట్. వాళ్ళకి ఏం స్పోర్ట్ యాక్టివిటీ లేదు, వాళ్ళకి ఏం యాక్టివిటీ లేదు. చేస్తాం. ఈ పీఈటీ వస్తేనే మీకు ఈ స్పోర్ట్స్ అన్ని డెవలప్ అవుతాయి. ముందు పీఈటీ పోస్ట్ శాంక్షన్ కావాలి.
సార్. పీటీ అండ్ అది
ఇది బాగా పొడుగున్నావు, ఎవరు బిడ్డవరు నువ్వు?
మంచి కబడ్డీ ప్లేయర్ సార్.
వెరీ అది తప్పితే తెలుస్తుంది, పొడుగున్నట్టు తెలుస్తుంది. మీరు కూడా పెరగాలి అట్లా.
మన మన దగ్గర నుంచి సార్ ఇక్కడ స్టేట్ వైడ్ కూడా కబడ్డీ నుంచి డిస్ట్రిక్ట్ కూడా ప్లేస్ చేయించారు సార్. పీటీ పిల్లలందరూ మార్నింగ్ కూడా గ్రౌండ్ వెళ్తున్నారు ఆల్మోస్ట్.
ఇక్కడ స్థలం ప్రాబ్లం ఉంటే బైఫర్కేట్ చేసి వేరే స్థలం కొనుక్కుంటాం చేసి అక్కడ ప్రైమరీ స్కూల్ అది ఐదు గుంటలు భూమి కొన్నాయి. అశోక్ రావు గారు అని చెప్పని హెడ్ మాస్టర్ అయ్యారు. బాగా
ఇక్కడ ఆ స్థాయికి ఎదగాలంటే మీరు మొత్తం గ్యాదరింగ్ చేస్తున్నారు. అంత కరీంనగర్ నుంచి వస్తారు.
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇంట్లో సిటీగా కానీ
సార్ సార్
డిసప్పేర్డ్ డిసప్పేర్డ్ హిమ్సెల్ఫ్. అప్పుడు నలభై ఏళ్ళు ఉంటాయి కావచ్చు.
సార్ తెలుగు తెలుగు సార్ సార్ అంటే సార్.
ఇప్పుడు రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో ప్రధానంగా విద్య, వైద్యం ప్రాథమిక హక్కుగా మనం పేర్కొనక తప్పదని చెప్పంటున్నాను. ఈ విద్యకు సంబంధించి అంటే సాధారణంగా పట్టణాలలో మున్సిపల్ పరిధిలో మనము భవన నిర్మాణాలకు సంబంధించి స్థలం అనేది కొంత సమస్యగా భావిస్తుంటాం. అంటే స్థలం ఖరీదే కలిగి ఉంటుంది కాబట్టి. గ్రామీణ ప్రాంతాల్లోనైతే అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఒక గ్రామ పెద్దలు స్థలాన్ని మనకు కల్పింప చేయటం, స్కూల్ భవన నిర్మాణాలకు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు సాధారణంగా. కానీ జగిత్యాల పట్టణానికి సంబంధించి నాకు ఉన్నటువంటి ఒక అనుభవంతోనే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పాఠశాలలు ఏదైతుందో సొంత భవనాలలో నిర్వహింపజేసే విధంగా మనము నిర్మాణం చేసుకోవడం జరిగింది. బహుశా నేను అనుకుంటా ఎక్కడ ఏ పట్టణంలో కూడా మున్సిపాలిటీలలో ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా సొంత భవనాలలో మనము నిర్వహణ కొనసాగించుకునేటువంటి అవకాశం తక్కువ ఉంటాయని చెప్పండి. ఇది గాంధీనగర్ నిరుపేద వర్గాలు నివాసితమైనటువంటి ఒక ప్రాంతం. ఇక్కడ ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు. ఈ గాంధీనగర్ గతంలో హై స్కూల్, ప్రైమరీ స్కూల్ అన్ని కలిసి ఉండే. అప్పుడు ఏదైతుందో ఈ ప్రైమరీ స్కూల్ను ఆ ప్రాంతానికి అందుబాటులో ఉండాలనే భావనతోని స్థానికుల సహకారంతో అప్పుడు ఐదు గుంటల భూమి కొనుగోలు చేసి ప్రత్యేకంగా ప్రైమరీ స్కూల్కు సొంత భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం. మళ్ళీ హై స్కూల్ సంబంధించి కూడా తరగతి గదుల కొరత ఉండడంతో మొన్న రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఎస్డిపి స్పెషల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద ఇరవై లక్షల రూపాయలు మనం మంజూరు పొందడం జరిగింది. ఈ ఇరవై లక్షలతో ఏదైతుందో వన్ ప్లస్ వన్ రెండు తరగతి గదులు నిర్మాణం చేసుకుంటే రాబోయే మూడు నాలుగు మాసాల్లో నిర్మాణం పూర్తవుతే బై నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ మన పూర్తిగా పిల్లలకు సౌకర్యం కలిగించడం వల్ల అవుతుంది అనేటువంటి భావన వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇక్కడే పక్కన అమీనాబాద్ ముస్లింస్ అల్పసంఖ్యాక ప్రాంతాలు నివాసితమైన ప్రాంతం. అక్కడ పాఠశాల మంజూరుతో పాటుగా పాఠశాల భవనాన్ని కూడా నిర్మాణం. అలాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ దుర్గే గారు, సీనియర్ కౌన్సిలర్ జీవన్ గారే కానీ అందరూ కూడా చెప్పంటున్నాం. గోపాల్ కూడా కౌన్సిలర్ చేసిండు, ఆ మన గంగన్న గంగన్న కూడా కౌన్సిలర్ చేసిండు. అందరు ఈ ప్రాంతంలో ఏదైతుందో నిరుపేద వర్గాల నుంచి నివాసితమైన ప్రాంతం కాబట్టి ఏదైతుందో ఇక్కడ విద్యా సౌకర్యాల కొరకు అందరి సహకారం, దివాకర్ ఇదంతా స్వచ్ఛందంగా ఏదైతే మధు అందరు కూడా స్వచ్ఛందంగా ఏదైతుందో శేఖర్ అందరు సహకరిస్తున్నారు. అందరు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా కూడా జగిత్యాల పట్టణంలో ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక విద్యాలయాలకు సమస్య ఉన్నా కానీ ఆ సమస్యలను పరిశీలింపజేయడానికి నేను నా వంతు బాధ్యత అందుబాటులో ఉంటా అంటున్నాను. హెడ్ మాస్టర్ అండ్ స్టాఫ్ వాళ్ళు కూడా ఏదైతుందో ఉన్నటువంటి ఒక ఈ అరకొర వసతులతోనైనా కానీ విద్యకు లోపం రాకుండా వాళ్ళు నిర్వహిస్తున్నందుకు నేను వారిని అభినందిస్తున్నాను. నేను స్పెషల్లీ టెన్త్ క్లాస్ పిల్లలకి ఏదైతుందో specially they are taking up special classes. Morning hours ఏదైతుందో వాళ్ళ school hours nine nine thirty start అవుతే ఒక వన్ అవర్ ముందు వచ్చి స్పెషల్ క్లాస్ తీసుకునే విధంగా ఇక్కడ ఇక్కడ టెన్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అచీవ్ అయ్యే విధంగా వాళ్ళు చొరవ తీసుకోవాలి, కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. పిల్లలు కూడా ఏదైతుందో మార్నింగ్ అవర్స్ వస్తారు కాబట్టి వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అరేంజ్మెంట్ కూడా చేయడం జరుగుతుంది చెప్పండి. ఈ టూ మంత్స్ ఏదైతుందో మీరు ఫిబ్రవరి మార్చ్ టిల్ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు ఏదైతుందో వాళ్ళ బ్రేక్ఫాస్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పంటున్నా. My only request with the children is a you should more concentrate on your studies. I hope that all of you will get qualify and go to higher education. బాగా చదవాలి బిడ్డ, అయిన వచ్చిందా ఈ ఉన్న స్థలాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనో దాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఇలా ఈ నిర్మాణాలు చేయడం జరుగుతుందని చెప్పని మనం చేస్తాం.